హాయ్ అండి, నేను Missus Sasi, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలంటే ఈరోజు మార్నింగ్ మార్నింగ్ vlog కాదనమాట ఇది. ఇది వచ్చి మధ్యాహ్నం పన్నెండు అవుతుంది టైం వచ్చి. ఇప్పుడైతే ఏం చేద్దాం ఏం చేద్దాం అనేసి అలా చూస్తున్నాను అనమాట. చాలా రోజులు బట్టి అయితే చిన్న రెసిపీ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. కాకపోతే ఏంటంటే నాకు అవ్వట్లేదు చేయటానికి. సరే కదా, ఈరోజు ఎలాగైనా ఆద్య ఆద్య వీడియో చేసుకుంటున్నాను, అరవకు, సైలెంట్గా ఉండు. అయితే ఇంకా నోటికి తాళం. సరే కదా అనేసి ఇంకా ఏం చేస్తున్నాను అనేది మీకుతో షేర్ చేసుకుందామని చిన్న వ్లాగ్ అయితే చేద్దామనేసి చిన్న వ్లాగ్ చేస్తున్నాను అనమాట. రేపటి నుంచి అయితే రేపటి నుంచి అయితే హాఫ్ డే స్కూల్కి. ఇంకా మా వాళ్ళు అయితే మధ్యాహ్నం నుంచి మాత్రం ఎలాగైనా సరే పడుకోబెట్టేయాలండి. పడుకోబెట్టకపోతే మాత్రం నా తల ప్రాణం తోక తీసుకొచ్చేస్తారు. ఇది చూడండి, ఇదైతే వరిపిండి అనమాట. పావు కిలో వరిపిండి. ఇంట్లో ఆడించిన వరిపిండి అయితే లేదండి. సరే కదా అనేసి కొడు దగ్గర అయితే ఒక పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీకి ఎంత ఇచ్చుకుందో ఐడియా లేదు. చిన్నగా అయితే ఎంతో కదండి, ఏంటో ఓ పది రోజులు బట్టి అయితే అనుకుంటున్నాను. నాకైతే టైం కుదరట్లా చేయటానికి. ఇవాళ గుడీసు పడుకోవడానికి ఇంకో గంట టైం ఎలాగో పడుద్ది తినేసి. ఈ గంటలోనూ నేను చిన్నగా అయితే చేయొచ్చు అనేసి కొంచెం రెడీ అయ్యాను అనమాట. ఒకటండి, ఈ రోజుల్లో ఎవరి గురించి ఎవరో బాధపడిన అవసరం అయితే లేదు నాకు తెలుసు అయితే. ఎందుకంటే ఇప్పుడు వచ్చి నాకు థర్టీ ఎయిట్ ఆ ఇయర్స్ వచ్చి ఈ వయసులోనూ జీవితంలో ఆల్మోస్ట్ జీవితంలో నాలుగు వంతుల జీవితంలో మూడు వంతుల జీవితాన్ని మనుషులు ఎలాంటి వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి జీవితం ఏంటి అనేది అనేది అంతా చదివేసాను, అయిపోయింది. ఈ ఈ పావంతున్న చూసారా ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్లోనే ఉన్నాను. ఇంకెవరినైనా నమ్మాలి నమ్మకూడదు అన్న దిశలో అయితే లేననమాట. ఇంకా నేను పెద్దగా నువ్వు జనాన్ని అయితే పట్టించుకునే దిశలో కూడా లేదు, ఎవరితో కూడా మాట్లాడిన మా అత్తయ్యతో తప్పించి ఇంకా అలా తెలిపోతుంది. కానీ కొంతమంది ఉంటారండి, వాళ్ళు ఏంటో తెలియదు, వాళ్ళ మెంటాలిటీ ఏంటో తెలియదు. ఇంకా వాళ్ళు అలా పోనివ్వడమే. ఇష్టం ఉంటే మాట్లాడతారు, కష్టమైతే మానేస్తారు. ఒకరి గురించి అయితే ఈ రోజుల్లో పట్టించుకునే అంత ఇది అయితే ఎవరికీ లేదు. సొంత వాళ్ళనే పట్టించుకుంటలేదు, బయ్యోళ్ళని ఎవడు పట్టించుకుంటాడండి. ఇంకా అలా అయితే అనుకుంటున్నాను అనమాట. వాటర్ సరిపడగా పోసుకుని నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ ఉంటే ఉంటే చాలామంది బెల్లం తాలికల్లో సాల్ట్ వేసుకోరు అనమాట. కానీ సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు అసలు మరుగుతుంది కదా, ఇలా మరిగినప్పుడే మనం పిండి అయితే వేసేసుకుని కొంచెం కలదిప్పుకుంటూ ఉండాలి. ఈ పిండి అనేది వేసుకుని కలదిప్పుకుంటూ ఉంటాను నేనైతేనే. చూడండి వరిపిండి ఇలా అంతా కలిదిప్పేసుకోవడమే. చూసారా ఇలా కలిదిప్పేసుకున్నాను ఇదంతాను. ఒక్క నిమిషం అయితే మగ్గనిస్తాను నేనైతేనే, అంటే పచ్చివాసన పోద్ది అనమాట. కొంచెం మగ్గనిస్తేనే, కొంచెం మగ్గనించి తర్వాతప్పటికి బెల్లం కోరేసుకుందాం. బెల్లం కోరేసుకుంటే తర్వాత అయితే ఉండలు చుట్టుకోవచ్చు ఎసరు మరిగేలాగా.
చేతవా?
బెల్లం ముక్క బెల్లం ముక్క బువ్వ కాదు, బెల్లం ముక్కతోనూ బెల్లం తాలికలు చేస్తాను. తింటారా?
బెల్లం తాళ్ళు అంటే ఏంటమ్మా?
తినవా?
బెల్లం తాలూకులు అంటే ఏంటమ్మా?
చూపిస్తానుగా వండిన తర్వాత టేస్ట్ బాగుంటే తిందురే. మనం కొంచెం వరిపిండి కావాలన్నమాట.
కావాలి అమ్మ, కొంచెం ఏది
కాలిపోద్ది చెయ్య.
కావద్దు అమ్మా, ఆకిది.
సంజుబాబు అందులో వేస్తాను. సంజుబాబు నీకు ఇంకో ప్లేట్ తెచ్చుకోవాలి. పాములు పాములు చేసుకోవాలి కదా, పాములు అయితే చేస్తున్నాను అనమాట. బెల్లం కోరేసుకున్నాను కదా, బెల్లం రెడీగా పెట్టేసుకున్నాను. చూడండి ఎన్ని చేసేసాను. ఇప్పుడు పావు గంట పట్టింది అనమాట ఇది చేయడానికి నాకు. ఇంక నేను నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేస్తాను, మళ్ళీ ఒక దాగ పెట్టేసుకుని, బెల్లంలో అయితే ఏమీ లేవు, నాకైతే ఏం కనిపించలేదు. చాలామంది వడకట్టి కట్టి తీసుకుంటారు, కింద కనపడితేనే. మాకు బెల్లం అంటే ఊళ్ళో దొరుకుతుంది, దాని గురించి అయితే కొమ్మరి దగ్గర కొనుక్కోవచ్చు. ఒక్కొక్కళ్ళు అయితే మిషన్కి వెళ్ళిన దగ్గర చిన్న చిన్న డబ్బాలు ఇస్తారనమాట. అదే
I
బట్టలు కుట్టడానికి కేకేస్తారు కదా, వెళ్ళాను వెళ్ళామంటే అప్పుడు చిన్న చిన్ని కుందులు డబ్బా ఉంటుంది, డబ్బా డబ్బాలు ఇస్తూ ఉంటారనమాట ఒకసారి అయితేనే.
ఎలా ఇదేమో ఇలా పైనుంచి ఇలా పెట్టానా నేను?
ఈలోగా కొంచెం మిరియాలు, అలాగే ఇంకొకటి ఏదది యాలక్కాయలు రెండు మిక్సీ పెట్టేసుకోవచ్చు. ఇది మరుగుతూ బాగా కొంచెం షుగర్ వేసుకుని మిరియాలు అండ్ నెక్స్ట్ రెండు యాలక్కాయలు వేసుకున్నాను. మిక్సీ అది పెట్టేసుకుందాం.
జి అయినా జిహెచ్ఐజే అయ్యవనా ఇస్తుందా?
మరుగుతుంది కదండి, ఈ టైంలో అయితే మనం వేసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం ఉండించుకుంటాను.
వస్తుంది.
ఏమొచ్చేస్తుంది? వాసన వచ్చేస్తుందా? మా చెల్లి గులాబ్ జాములు పెడితే శుభ్రంగా కవ్వగొట్టేశాడు. ఇంకా అంటున్నాడు వాసన వచ్చేస్తుంది అంటాడికి, గులాబ్ జాములు నచ్చలేదంటాడికి.
చిన్ని
ఎవరైనా పెట్టేవాళ్ళు మళ్ళీ పెడతారా? హాయిగా కూర్చోబెట్టేసుకోవాలి. ఇందులో ముదరపాకం పెట్టుకుంటే గట్టిగా అయిపోతాయి తినేటప్పుడు. ఉడుకుతున్నాయి చూసారా, స్లోగా అవే ఉడుకుతాయి అన్నమాట. ఇంకా మనకి షుగర్ అయినా తక్కువగా ఉంటుంది అనుకుంటే కనుక కొంచెం పంచదార అయితే వేసేసుకోవచ్చు. నేను కొంచెం యాలక్కాయ పొడి, మిరియాల పొడి అయితే ఇందులో వేసేస్తున్నానండి. ఎందుకంటే స్లోగా మూత పెట్టేసి ఉంచితే కొద్దిసేపటికి అదే ఉడుకుతుంది. మళ్ళీ యాలక్కాయ పొడి గట్రా ఇవన్నీ మధ్యలో వేయాలన్న ప్రాసెసింగ్ కొంచెం కష్టంగా ఉంటుంది.
నీకు వచ్చేసినాయి.
అలా సింపుల్గా మూత పెట్టేసుకున్నామంటే జాయిగా ఉడుకుతా కూర్చుంటుంది అనమాట. దానికి అదేనే మనం ఇందాక వాటర్ ములగలేదు ఏంటి అనుకున్నాం కదా, చూసారా ఇప్పుడైతే ఎలా ఉడికిందో. ఇంకా మూత అయితే పెట్టేసుకుంటే స్లోగా ఉడుకుతుంది అనమాట. నేను ఉడికిందా లేదా అని జరిపి చూసాను అనమాట. కొంచెం ఇదైతే బాగా దగ్గర గంట ఉడికిపోయింది చూసారా.
గొడ్డ చెరుకునే గొడ్డేస్తున్నట్టు.
నేను అది దింపేసుకోవచ్చు.